ఏమండోయ్, మీ అందరికీ kanumupanduga శుభాకాంక్షలండి. మేము ఈరోజు kanumupanduga ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు చూపిస్తాను. kanumupanduga అనగానే అది పశువుల పండుగ అండి. పంటలు చేతికి అందడంతో తమకు సహాయపడిన పశుపక్షాదులను పూజిస్తారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇది. పక్షులు కూడా రైతన్నల నేస్తాలేనండి. అందుకే మన చుట్టూ మన పరిసరాల్లో ఉండే పక్షుల్ని, జంతువుల్ని రక్షించేటటువంటి వాటిని పూజించి వాటికి ఆహారం పెట్టే పండుగే ఈరోజు.
వంశీ పేరు మర్చిపోయారండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, భోగి రోజు రాత్రి ఏడు గంటల సమయంలో ఈ ఆంబోతు వచ్చి మా ఇంటి ముందు కూర్చుందండి. మాకైతే ఎంతో సంతోషంగా అనిపించింది అనమాట. మా ప్రాంతంలో అయితే ఇలాంటి ఆంబోతు ఇంటి ముందుకు వచ్చి కూర్చుంటే వెంకన్నబాబు వచ్చి కూర్చున్నాడు అని పిలుస్తారండి. చక్కగా భోగి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసుకున్నాక ఆ ముగ్గుల మధ్యలో కూర్చు వచ్చి ఈ ఆంబోతు ఇలా కూర్చుందనమాట. దీనికి నేను మా అరవింద్ తోటి ఆహారం పెట్టించానండి. బియ్యము, పండ్లు ఇవన్నీ కూడా పెట్టించాను. ఇలా బేసిన్ తోటి నీళ్లు పెట్టించాను అనమాట. ఎందుకంటే మా తల్లిదండ్రుల ద్వారా నేను నేర్చుకున్నానండి పశుపక్షాదులకి ఆహారాన్ని ఇవ్వాలని, పశువులకి ఆహారం పెట్టాలని. మరి మన ముందు తరాలకు అలవాటు చేయాలంటే మన పిల్లలతోటి ఈ పనులన్నీ మనం చేయించాలన్నమాట. అలా చేయిస్తే గనక మన పరిసరాల్లో ఉండేటటువంటి జంతువులను, పక్షులను వారు ప్రేమగా చూడడం, వాటికి ఆహారం పెట్టడం, వాటిని సంరక్షించుకోవడం అనేది చేస్తారన్నమాట. ఇకపోతే మర్నాడు సంక్రాంతి పండుగ అండి. సంక్రాంతి పండుగ రోజున చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పనులన్నీ ముగించుకుని పొద్దున్నే గంగిరెద్దుల వాళ్ళు వస్తారని ఉదయాన్నే నేను బియ్యం, ఆకుకూరలు, పండ్లు, దక్షిణ, పాత బట్టలు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నానండి. కానీ సంక్రాంతి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎదురు చూసిన గంగిరెద్దుల వాళ్ళు రానే లేదండి. ఇంకా ఆ మర్నాడు అంటే ఈ రోజు కనుమ పండుగ రోజు ఉదయాన్నే గంగిరెద్దుల వాళ్ళు ఇంటి ముందుకు వచ్చేసారండి. అప్పటికి ఇంకా స్నానం పూర్తి కాలేదు. అయినా సరే ముందు రోజు సిద్ధం చేసుకున్న ఆహారాన్ని తీసుకొచ్చి ఈ విధంగా నేను గంగిరెద్దుకి తినిపిస్తున్నాను అన్నమాట. అయితే ఇక్కడ మనం అందరం గుర్తించాల్సిన విషయం ఏంటంటే పశుపక్షాదులకి భోజనం పెట్టాలి, ఆహారం పెట్టాలి అనుకుంటే గనక స్నానం చేయాలి, శుచిగా ఉండాలి అనే నియమ నిబంధనలు ఉండవండి. మన చుట్టూ పరిసరాల్లో ఉండేటటువంటి పశువుల్ని, పక్షుల్ని, జంతువుల్ని వీటన్నిటికీ కూడా సర్వకాల సర్వావస్థలందు కూడా మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వాటికి ఆహారాన్ని ఖచ్చితంగా అందించాలన్నమాట. శుచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అన్న నియమం వీటి విషయంలో వర్తించదండి. ఈ విధంగా కనుమ రోజున గంగిరెద్దులు వాళ్ళు వచ్చారు. వస్తే నేను చక్కగా వీటికి ఆహారం పెట్టానన్నమాట. చూడండి ఎంత అందంగా గంగిరెద్దును అలంకరించారో. ఈ సంక్రాంతి రోజున తప్పకుండా ఈ గంగిరెద్దులు వాళ్ళు తప్పనిసరిగా వస్తారన్నమాట. ఈ పశువులకి ఈ విధంగా ఆవులు కానీ, ఈ ఎద్దులు కానీ, ఆంబోతులు కానీ, పక్షులు కానీ వీటన్నిటికీ కూడా మనం తప్పనిసరిగా ఆహారం అనేది పెట్టాలండి. రైతన్నల సంతోషానికి మారుపేరైన సంక్రాంతి సంబరంలో పశువుల పాత్ర చాలా ముఖ్యమైందండి. రైతులు పొలం దున్ని, విత్తనాలు నాటి, పంట పండించి ఇంటికి చేర్చే వరకు అడుగు అడుగున పశువుల ప్రాధాన్యత ఎక్కువే అన్నమాట. అయితే కేవలం పంట పండించేందుకు మాత్రమే కాదండి ఈ ఆవులు, ఎద్దులు, పక్షులు ఇవన్నీ కూడా ఇవి మన జీవన విధానంలో మనలో మన కుటుంబ సభ్యుల్లో ఒక భాగం అన్నమాట. అందుకే గ్రామాల్లో పశువుల్ని కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చూసుకుంటారండి. అలాంటి వాటికి ఏడాదిలో ఒక్క రోజైనా సరే కృతజ్ఞ కృతజ్ఞతలు చెప్పాలనుకుని ఈ కనుమ పండుగ రోజున పశువుల పండుగగా చేసుకుంటారనమాట. అంటే కనుమ పండుగ రోజున ఉదయాన్నే నిద్రలేచి పశువులని శుభ్రంగా కడుగుతారండి. వాటికి పసుపు బొట్టు పెట్టి కాళ్ళకు గజ్జెలు కడతారు, మెడలో దండలు వేస్తారు, కొమ్ములకి రంగులు వేస్తారు, పూలతో అందంగా అలంకరిస్తారు. ఇంకా రంగురంగుల కాగితాలు, రిబ్బన్లు కడతారు, తోకను కూడా అందంగా అలంకరిస్తారండి. ఇంకా ఎడ్ల బండిని కూడా రంగులు వేసి చాలా అందంగా తయారు చేస్తారనమాట. ఇంకా ఇప్పుడు ఆధునిక కాలం వచ్చిన తర్వాత పెద్దగా కనుమ పండుగ సందడి కనిపించట్లేదు. కానీ ఒకప్పుడు గ్రామాల్లో చాలా నియమాలు పాటించేవారండి. ముఖ్యంగా కనుమ పండుగ రోజున స్వయంగా ఇంటి యజమానులు అడవికి వెళ్ళి ఔషధ వృక్షాలైనటువంటి నేరేడు, మద్ది, మారేడు, నల్లేరు, మోదుగ ఇలాంటి చెట్ల పూలు, ఆకులు, కాండం, వేర్లు వీటన్నిటిని పశువుల కోసం తీసుకొచ్చేవారండి. వీటిని మొత్తం పొడి చేసి పశువులకి ఆహారంగా తినిపించేవారు అనమాట. ఆ విధంగా పశువులకు తినిపించడం వల్ల ఆ సంవత్సరం అంతా కూడా అవి ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. ఎలాంటి జబ్బులు రాకుండా వాటికి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. అందుకని సంవత్సరం అంతా మనం వీటితో పని చేయించుకుంటాం కాబట్టి వీటి ఆలనా పాలన ఈ ఒక్కరోజైనా మనం చూడాలని ఈ విధంగా చేస్తారండి. ఈ కనుమ పండుగ రోజున తప్పనిసరిగా పశువులకి పూజ చేస్తారనమాట. అలా పూజ చేయడం, ఇంకా బాగా ఆవు నెయ్యి వేసి ఇంకా పులగం వండుతారండి. పులగం వండి చక్కగా పులగం కూడా నైవేద్యంగా వీటికి సమర్పిస్తారనమాట. అంటే ఈ రోజున బలమైన ఆహారం పెట్టి ఈ పశువులన్నిటినీ, ఆవులు, ఎద్దులు, బర్రెలు ఏముంటే అవి వాటన్నిటినీ కూడా ఆ సంవత్సరం అంతా ఏ రోగాలు లేకుండా బలంగా ఉండే విధంగా వీటిని తయారు చేస్తారండి.
ఈ kanumupanduga రోజున ఈ పశువులన్నిటికీ దేవుడు ఎవరంటే కాటమరాయుడు అనమాట. అయితే ఆ దేవుడు ఊరి పొలిమేరలో ఉండి గ్రామంలో ఉండేటటువంటి పశువుల్ని వాటి సంతతిని కాపాడుతాడని గ్రామస్తులు రైతుల నమ్మకం అండి. అందుకనే పశువుల అలంకరణ, పూజ, వాటికి ఆహారం పెట్టడం అన్నీ పూర్తయిన తర్వాత బండ్లు కట్టుకుని కుటుంబంతో సహా కలిసి ఆ కాటమరాయుడు గుడికి కానీ ఊరి పొలిమేరలకు ఉండేటటువంటి ఆలయాలకు కానీ వెళ్ళి అక్కడ మొక్కులు చెల్లించుకుంటారండి. ఇంకా ఆలయాల నుంచి ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత పిండి వంటలతోటి సంక్రాంతికి విందు పెడితే కనుమ రోజు మాత్రం మసాలా గుమగుమలతోటి మాంసాహారం వండుకుని తింటారనమాట. ఈ రోజున తప్పనిసరిగా మాంసాహారం తినాలి. ఎవరైనా మాంసాహారం తినని వాళ్ళు ఉంటే మినప గారెలు తినాలి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. మన భో మనకి భోగి పండుగ రోజున చిన్నారులు తలపై భోగి పళ్ళు పోసి ఆ రోజు దిష్టి తీస్తారండి. ఆ సంవత్సరం అంతా కూడా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఆయుష్మంతులై ఉండాలని ఈ కార్యక్రమం చేస్తారు. అదేవిధంగా కనుమ పండుగ రోజు కూడా పశువులకి పూజ చేసిన తర్వాత ఆహారం పెట్టిన తర్వాత వాటికి కూడా దిష్టి తీస్తారనమాట. ఇలా చేయడం వల్ల వాటి ఆయుష్ కూడా వృద్ధి చెందుతుంది, అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయని మన పెద్దల నమ్మకం అనమాట. కనుమ పండుగ రోజున కాకులు కూడా ఎక్కడికి బయలుదేరవంట. అందుకే ఈ పండుగకి మరి ఎవరింటికన్నా మనం పుట్టింటికి అది వెళ్తూ ఉంటాం కదండి. అలా వెళ్ళిన వాళ్ళు కనుమ పండుగ రోజున తిరిగి ప్రయాణం చేయకూడదు అని మన పూర్వీకులు చెప్తూ ఉంటారనమాట. అలా ఎందుకు చెప్తారంటే ఏడాది మొత్తం రైతులకు సహాయపడుతూ ఎండనక వాననక కష్టపడే పశువులకి సంవత్సరంలో ఒక్కసారైనా సరే వాటికి పూర్తిగా విశ్రాంతి కలిగించాలి అనే ఉద్దేశంతో ఆ సంప్రదాయాన్ని పెట్టారండి. ఎందుకంటే ఒకప్పుడు ఎవరు ఎక్కడికి ప్రయాణం చేసినా కాలినడకన ప్రయాణం చేసేవారు, లేదంటే ఎడ్ల బండిలో కానీ గుర్రపు బండిలో కానీ వెళ్ళేవారు అనమాట. ఈ రోజుల్లో లాగా కార్లు, బస్సులు, ఇతర వాహనాలు ఉండేవి కాదు. అందుకని ఏడాదికి ఒక్కసారైనా వచ్చే కనుమ రోజున పశువులకు పూర్తిగా విశ్రాంతి ఇవ్వాలి, వాటికి ప్రయాణాలు పెట్టకూడదు అనే ఉద్దేశంతో, వాటిని కష్టపెట్టకూడదు, విశ్రాంతిగా ఉండనివ్వాలి అనే ఉద్దేశంతో కనుమ రోజు ప్రయాణాలు చెయ్యకూడదు అనేటటువంటి నియమాన్ని ఏర్పాటు చేశారన్నమాట. అయితే శ్రమైక జీవనంలో కష్టపడుతున్న పశువులకు రైతు ఇచ్చే గౌరవమే ఈ కనుమ రోజున ఇచ్చేటటువంటి విశ్రాంతి అన్నమాట. అంటే ఈ ఒక్క రోజు అయినా సరే వాటిని ఇబ్బంది పెట్టకూడదు అనేటటువంటి ఔన్నత్యం ఈ నిబంధన వెనక మనకి కనిపిస్తుంది. అంతేకాకుండా భోగి రోజు, సంక్రాంతి రోజు హడావిడిగా గడిచిపోతుంది కాబట్టి అందరూ కలిసి సరదాగా మరొక రోజు గడపాలి అనే ఉద్దేశంతో కూడా తిరుగు ప్రయాణం చేయకూడదు అని పెట్టేవారండి. ఇకపోతే మీరు అనుకోవచ్చు, ఇప్పుడు ఎడ్ల బండిలు లేవు కదా, అన్నీ మోటారు వాహనాలే కదా, ఎందుకు ప్రయాణం చేయకూడదు అని అనుకుంటారేమో. సంవత్సరానికి ఒక్కసారి సొంత ఊర్లకు వెళ్తారండి. ఇంకొక రోజు మీ సొంత ఊర్లో ఉండేటటువంటి బంధువులతోటి మిత్రులతోటి సరదాగా గడిపితే పోయేదే ఉంది చెప్పండి. తర్వాత ఎలాగో యాంత్రిక జీవనం తప్పదు కాబట్టి కనుమ పండుగ రోజు ప్రయాణాలు చేయకూడదనమాట. ఇకపోతే మా అబ్బాయి చూడండి పిచ్చుకలకి బియ్యం వేస్తున్నాడు అనమాట. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి నేను బియ్యం చెరిగేటప్పుడు పక్షులకి ఖచ్చితంగా ఇక్కడ నేను బియ్యం వేస్తానండి. బోల్డ్ అన్ని పిచ్చుకలు వచ్చి ఇతర ఇతర పక్షులు వస్తాయి, ఉడతలు వస్తాయి, అవన్నీ వచ్చి తింటూ ఉంటాయండి. మా అబ్బాయితో కూడా ఈరో ప్రతిరోజు నేను ఇలా బియ్యం వేయిస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే మన చుట్టూ ఉండేటటువంటి పశువుల్ని, పక్షుల్ని, జంతువుల్ని అన్నిటిని కూడా కాపాడుకోవాలండి. వాటికి ఖచ్చితంగా ఆహారాన్ని మనం అందించాలన్నమాట. అది మన బాధ్యత. కాబట్టి ఈ సంప్రదాయాన్ని మన ముందు తరాలకి మనం నేర్పించాలండి. అలా నేర్పిస్తేనే మన పరిసరాల్లో ఉండే పశుపక్షాదులు భద్రంగా ఉంటాయి. అవి భద్రంగా ఉంటేనే మనం కూడా భద్రంగా ఉంటామన్నమాట. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.